మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Breaking news చూస్తున్నాం. కరీంనగర్ అత్యాచారం కేసులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. పేషెంట్కు మత్తిచ్చి అత్యాచారం చేశాడు కాంపౌండర్. ఉద్దేశపూర్వకంగానే పేషెంట్ మీద అత్యాచారం చేసినట్లుగా గుర్తించారు. మద్యం తాగి అశ్లీల వీడియోలు చూసి ఈ దారుణానికి తెగబడ్డట్టుగా తెలుస్తోంది. కాంపౌండర్ను అరెస్ట్ చేసి కేసు ఫైల్ చేశారు పోలీసులు. నిందితుడిని మీడియా ముందుకు తెచ్చారు పోలీసులు. మొత్తం కేసుకు సంబంధించిన డీటెయిల్స్ బయటకు వస్తున్నాయి. కరీంనగర్లో సంచలనం సృష్టించిన ఆసుపత్రి అత్యాచారం కేసులో పోలీసులు వేగంగా దర్యాప్తు పూర్తి చేశారు. ఈ కేసులో కీలకమైన ఇంకొన్ని కొత్త విషయాల్ని పోలీసులు మీడియాకు వెల్లడించారు. ఈ దారుణం వెనుక నిందితుడు కావాలనే ఈ ఘాతుకానికి పాల్పడినట్లుగా తేలింది. మద్యం సేవించి అశ్లీల వీడియోలు చూసిన తర్వాతే ఈ నేరానికి ఒడిగట్టినట్లు పోలీసులు తమ విచారణలో గుర్తించారు. ఈ నెల ఆరో తేదీన కరీంనగర్కు చెందిన ఓ యువతి తీవ్ర జ్వరంతో బాధపడుతూ తన తండ్రితో కలిసి హాస్పిటల్కి వచ్చింది. వైద్యులు ఆమెను పరీక్షించిన అనంతరం రాత్రిపూట ఆసుపత్రిలోని అత్యవసర విభాగంలో ఉంచారు. ఆ సమయంలో యువతి తండ్రి ఆసుపత్రి బయటే నిద్రపోయాడు. అర్ధరాత్రి వేళ అంటే ఏడవ తేదీ తెల్లవారుజామున అదే ఆసుపత్రిలో కాంపౌండర్గా, ఓటీ టెక్నీషియన్గా పనిచేస్తున్న దక్షిణామూర్తి నిద్రిస్తున్న ఆ యువతి చేతికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆమె స్పృహ కోల్పోయిన తరువాత అత్యాచారానికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఉదయం మెలకువ వచ్చిన తర్వాత ఆ యువతి జరిగిన దారుణాన్ని గ్రహించింది. వెంటనే తండ్రికి విషయం చెప్పింది. బాధితురాలు ఆమె తండ్రి కలిసి వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్లారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడు దక్షిణామూర్తిని అదుపులోకి తీసుకున్నారు. మొదట్లో ఏం నేను అసలు ఏం తప్పు చేయలా, దక్షిణామూర్తి ముందుగా దబాయించాడు. నాకేం పాపం తెలుసు, నేనేం చేశాను, నాకు అసలు ఏమాత్రం సంబంధం లేదు, వాళ్ళు ఏదో చెప్తే మీరు నమ్ముతున్నారు, నన్ను నిందితుడిగా చూస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు, నాకు అసలు నేను ఏమీ చేయలేదు అని బుకాయించాడు, దబాయించే పరిస్థితి చేశాడు. ఇక పోలీసులు లాభం లేదనుకుని తమదైన స్టైల్లో కోటింగ్ ఇచ్చి విచారిస్తే అప్పుడు నేరాన్ని ఒప్పుకున్నాడు. ఘటన జరిగిన రాత్రి తాను మద్యం తాగి అశ్లీల వీడియోలు చూసి ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు ముందు ఒప్పుకున్నాడు. చేసిన తప్పంతా ఒప్పుకున్నాడు. ఆ సమయంలో ఏం చేశానో పిన్ టు పిన్ అనేది పోలీసుల ముందు చెప్పేసినట్టుగా తెలుస్తోంది. యువతుల పట్ల ఆసుపత్రుల్లో ఇలాంటి ఘటన జరగటం పట్ల ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం పోలీసులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేసి అతన్ని చాలా అంటే మామూలుగా కాదు, ముందు చాలా దబాయించాడు, నాకేం తెలియదని. కానీ పోలీసులు ఎలా రాబట్టాలో తెలుసు కదా, ఆ స్టైల్లో అడిగితే మొత్తం ఒప్పేసుకున్నాడు. తాను ఏం చేశాడు, మద్యం ఎక్కడ కొన్నాడు, ఎప్పుడు తాగాడు, తర్వాత ఆసుపత్రికి వచ్చి ఏం చేశాడు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఆసుపత్రికి వచ్చి అక్కడ ఆమెకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత, మద్యం తాగిన తర్వాత, అశ్లీల వీడియోలు ఫోన్లో చూసి ఆ తర్వాత ఈ దుర్మార్గానికి ఒడిగట్టినట్టుగా పోలీసుల విచారణలో మొత్తం ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆసుపత్రుల్లోనే రక్షణ లేని పరిస్థితి కనిపిస్తుంది. ఆసుపత్రుల్లో అమ్మాయిల్ని జాయిన్ చేపిస్తే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఉండి అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తే ఇక్కడ మానాలు పోయే పరిస్థితి ఉందా? ఇంత దుర్మార్గంగా ఆసుపత్రుల్లో పరిస్థితులు ఉన్నాయా? ఇప్పుడు మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఈ దుర్మార్గం చేశాడు. ఉదయాన్నే ఆమెకి ఏదో అనిపించింది, అట్లా ఏదో దారుణం జరిగిందని చెప్పి అనిపించి పోలీసులు కంప్లైంట్ చేసింది. ఎందుకంటే ఆ మత్తులో ఉంటుంది కదా, కొద్దిగా తెలుస్తోంది ఆమెకి. అసలు ఏమి ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? చాలామందికి తెలియకపోవచ్చు, కానీ తెలిసింది కాబట్టి ఇది బయట ప్రపంచానికి సమాచారం వచ్చింది. ఇప్పుడు ఆమె పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి బయట ప్రపంచానికి తెలిసింది ఈ దుర్మార్గాలు, దారుణాలన్నీ. కానీ బయటికి చెప్పలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు గుర్తించలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అతడు ఎన్ని రోజుల నుంచి ఈ విధంగా ఆసుపత్రిలో అడ్మిట్ అయినటువంటి లేడీ పేషెంట్ల మీద ఈ విధంగా చేస్తూ ఉన్నాడు? ఇవన్నీ కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటికి రావాల్సిన అంశాలు. ఆడపిల్లల కుటుంబ సభ్యులు ఆవేదనతో ఉన్నారు. ఈ ఆసుపత్రుల్లో మేము ఎన్నోసార్లు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఇప్పుడు చాలా ఆందోళనలో ఉన్నారు. మా పిల్లల్ని ఎన్నోసార్లు ఇక్కడ జాయిన్ చేయించాము, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాం, ఈ ఆసుపత్రుల్లో ఇంత దుర్మార్గమైనటువంటి డాక్టర్స్, కాంపౌండర్స్ ఉన్నారా? ఇంత ఇంత దారుణంగా మాన ప్రాణాలు ఆడుకునేటువంటి వ్యక్తులు ఉన్నారా ఇందులో అని చెప్పి భయపడిపోయే పరిస్థితి ఉంది. సో చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు. నిజంగా ఆసుపత్రుల్లో ఇంకా ఎవరైనా ట్రీట్మెంట్ కోసం రావాలంటే భయపడే పరిస్థితి ఉంది. ఇక్కడ నిజంగా రక్షణ ఉందా ఆడవాళ్లకు? ఆసుపత్రులు అంటే ఒక దేవాలయంగా చూస్తారు, వైద్యం చేసేవాళ్ళంటే దేవుళ్ళగా చూస్తారు. అలాంటి వాళ్ళే ఈ విధంగా మానాల్ని దోచుకునే పరిస్థితి ఉంది, ప్రాణాలతో చెలగాటమాడుకునే పరిస్థితి ఉంది అంటే ఇంకా ఎక్కడికి పోవాలి అంటూ ఒక భయం కనిపిస్తుంది అక్కడ. సో పోలీసుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులే కాదు, ఆ బాధితురాలి కుటుంబ సభ్యులే కాదు, మొత్తం ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాడిని కఠినంగా శిక్షించిన వాడు ఇంతకుముందు కూడా ఏమైనా దుర్మార్గాలు చేసి ఉండొచ్చు, వాటిని కూడా వెలికి తీయండి, ఆసుపత్రుల్లో ఒక గట్టి నిఘా పెట్టండి. అమ్మాయిల్ని ఆసుపత్రుల్లో జాయిన్ చేపించి నాలుగైదు రోజులు ఉంటారు ఆసుపత్రిలో, కుటుంబ సభ్యుల్ని బయటే ఉంచుతారు. మీరు లోపలికి రావద్దమ్మా, మీరు బయటే ఉండాలి, మేము పిలుస్తాము, ఏదైనా ఇంజక్షన్ అవసరమైనా, పేషెంట్కి ఏదైనా అవసరమైనా మేము పిలిచినప్పుడే మీరు రావాలని చెప్తారు. కానీ లోపల వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఇది నిశితంగా గమనించాల్సినటువంటి విషయం. ఆసుపత్రుల్లో మహిళలకు సంబంధించి, అమ్మాయిలకు సంబంధించిన రక్షణ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆ గట్టి చర్యలు తీసుకోవాలి. ఏ నిందితుడిని మాత్రం చాలా తీవ్రంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది.